गंगा मैया की जय, यमुना मैया की जय।
इसके अंदर 44 देवल है, 44 मूर्तियां।
ओ किला का अंदर, ఓకే.
हाँ, किले के अंदर 44 मूर्तियां हैं।
ఇప్పుడే త్రివేణి సంఘంలో స్నానం చేయడం అయితే జరిగింది. అండ్ మెయిన్ గా Arail ghat సైడ్ నుంచి పక్కాగా రండి. మహాకుంభమేళకి ఒక్క రోజులో 4 కోట్ల మంది భక్తులైతే వచ్చారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ వీడియో మీరు చూసే ముందు నేను మీకు ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను. మహాకుంభమేళా వరల్డ్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఒక్క రోజుల్లోనే దాదాపు 4 కోట్ల మంది భక్తులు ఈ మహాకుంభమేళకైతే రావడం అయితే జరిగింది. జనవరి 14 అమృత స్నానం కోసం ఎర్లీ మార్నింగ్ 1 నుంచి దాదాపు సాయంత్రం వరకు జస్ట్ ఏంటంటే 18-19 గంటల్లోనే దాదాపు 3.5 నుంచి 4 కోట్ల మంది భక్తులు మహాకుంభమేళ ప్రయాగ్రాజ్కు రావడం అయితే జరిగింది. ఇంతమంది ఈ విధంగా ఎప్పుడు కూడా గ్యాదర్ అయింది అయితే లేదు. 4 కోట్ల మంది ఒక్క రోజులంటే మాటల మీరే చెప్పండి. కావాలంటే మీరు న్యూస్ ఛానల్స్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. నేను కూడా జనవరి 14 అమృత స్నానం చేసేదానికి బయటకైతే వెళ్ళాను. బట్ కానీ మీరే చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. జస్ట్ మా హోటల్ నుంచి బయటకు రాగానే ఇంతమంది అయితే ఉన్నారు, అసలు దోవ కూడా కనిపించలేదు చూడండి. అండ్ అలానే ఇక్కడ మనకి సోమేశ్వర మందిర్ కూడా అయితే ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని నేను ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళా. ఆన్ the way వెళ్తా ఉంటేనే చూడండి ఎంతమంది ఉన్నారో. అసలు నేనేమనుకున్నాను, ఇప్పుడు త్రివేణి సంగం దగ్గరికి వెళ్ళి స్నానం చేద్దాం అనుకున్నా. మీరు లాస్ట్ వీడియో కానీ చూసినట్లయితే మనం త్రివేణి సంగంకి వెళ్ళి స్నానం చేయడం అయితే జరిగింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈ రోజు కూడా అమృత స్నానం చేద్దామని ఫిక్స్ అయ్యి అక్కడికైతే వెళ్తా ఉన్నా. బట్ కానీ ఇక్కడే చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. దాదాపు ప్రెసెంట్ నేనున్న ప్లేస్ నుంచి 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది త్రివేణి సంగమం. అక్కడికి వెళ్ళాలి అంటే 3 గంటలు పట్టద్దో 4 గంటలు పట్టద్దో కూడా తెలియట్లేదు. చాలా బ్రిడ్జెస్ కూడా ఏంటంటే క్లోజ్ చేసేసారు. అందువల్ల ఏంటంటే సోమేశ్వర ఘాట్ దగ్గరే నేను స్నానం చేసేదానికైతే వెళ్తా ఉన్నా. జస్ట్ ఇక్కడ చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. నేను ఇక్కడ ఉన్నానంటే మీకు వీడియోస్ చూపించాలి, మీరు ఎవరన్నా వస్తే ఇబ్బంది పడకూడదని నేనైతే ఉన్నా. చాలా మంది కూడా ఏంటంటే స్నానాలు చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవ్రీ 2-3 అవర్స్కి వెళ్ళిపోతూ ఉన్నారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తున్నారు. ఆ విధంగా భక్తుల రద్దీ అయితే ఉంది. నేను కూడా ఏంటంటే ఇప్పుడు త్రివేణి సంఘంకి వెళ్ళి అంత ఇబ్బంది పడి అక్కడికి పోయి పోవాల్సిన అవసరం లేదనిపించి ఇద్దోండి ఇక్కడ ఘాట్ అయితే కనిపిస్తా ఉంది చూడండి. ఈ గంగా రివర్లోనే ఇప్పుడు నేను స్నానం చేయడం కూడా అయితే జరగద్ది. ఇంతమంది జనాభా స్టార్టింగ్లోనే వస్తారని నేను ఎక్స్పెక్ట్ కూడా అయితే చేయలేదు. ఇంకా అక్కడ స్నానం చేసి తర్వాత రూమ్కి అయితే వచ్చి జనవరి 14 మొత్తం కూడా ఏంటంటే నేను ఎటువంటి వీడియో కూడా అయితే షూట్ చేయలేదు. మంచిగా రెస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత ఏంటంటే ఘాట్ దగ్గరికి వెళ్ళి కొంతసేపు అట్లానే ఏదో జ్ఞానం చేసుకుంటూ అట్లానే ఉన్నాను. కొంచెం ఎడిటింగ్ పెండింగ్ ఉంటే ఎడిటింగ్ వర్క్ అయితే చేసుకున్నాను.
ఈరోజు జనవరి 15. ఈ వీడియోలో మీకు ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు, మీరు ఇబ్బంది పడకుండా ఉండేదానికి చాలా విషయాలు అయితే చెప్పుంటాను. అండ్ అలానే 2-3 ప్లేసెస్ కూడా నేను లాస్ట్ వీడియోలో మిస్ చేయడం అయితే జరిగింది. ఆ ప్లేసెస్ కూడా చూపించడం అయితే జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి. మీకు ఇష్టమైన భగవంతుడి పేరుని కింద కమెంట్ అయితే చేయండి.
రూమ్ కా నుంచి త్రివేణి సంగం వెళ్ళేదానికి ఇంకో వే ఉందని అయితే చెప్పాను కదా, అక్కడికైతే వచ్చేసాను.
హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? గత 3 రోజుల నుంచి ప్రయాగరాజ్లోని మహాకుంభమేళా జరిగే ప్రదేశంలో అయితే ఉన్నాం కదా. చాలా అంటే చాలా ఆనందంగా అయితే ఉంది. నా మనసుకు ఏదో తెలియని ఒక రిలీఫ్ అయితే ఉంది, ఒక నాకు ముక్తి లభించిందని అయితే అనిపిస్తూ ఉంది. మీరు ఎవరన్నా లాస్ట్ వీడియోస్ కానీ చూడకుండా ఉంటే లాస్ట్ వీడియోస్ వెళ్ళైతే చూడండి. మహాకుంభమేళ గురించి 2 వీడియోస్ మనం అప్లోడ్ చేయడం అయితే జరిగింది. మహాకుంభమేళ అంటే ఏంటి, మహాకుంభమేళ ఎందుకు చేస్తారు, మహాకుంభమేళ ప్రయాగరాజులోనే ఎందుకు చేస్తారు, Kumbhmela 4 ప్లేసుల్లోనే ఎందుకు చేస్తారు, డీటెయిల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. మన తెలుగు వాళ్ళు ఎవరన్నా వీడియోస్ కానీ చూస్తే పక్కాగా వచ్చేయచ్చు. నా వీడియో చూసి ఎటువంటి డౌట్ కూడా పడాల్సిన అవసరం లేదు. మెయిన్గా ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది ఆ వీడియోస్ కింద ఏంటంటే కమెంట్ చేయడం అయితే జరిగింది.
అన్నా, నువ్వు లాస్ట్ వీడియోలో త్రివేణి సంగం అయితే చూపించావు కదా, ఒక సైడ్ నుంచేనే త్రివేణి సంగంకి వెళ్ళొచ్చా, ఇంకో సైడ్ నుంచి ఏమన్నా త్రివేణి సంగంకి వెళ్ళొచ్చా అని చెప్పి చాలా మంది అయితే అడిగారు.
ఇలాంటి డౌట్స్ చాలా మందికి అయితే ఉంటుంది. అందుకే ఈ వీడియో అయితే నేను చేస్తా ఉన్నాను. బేసిక్గా చాలా మంది కూడా ఏంటంటే త్రివేణి సంగం స్నానం చేసేదానికే వస్తారు ఇక్కడికి. బట్ కానీ భక్తుల రద్దీ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే సరే ఎక్కడైతే ఉందిలే అని చెప్పి ఘాట్స్ అన్ని అరేంజ్ చేసి ఉంటారు కదా, అక్కడ స్నానం అయితే చేస్తారు. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే షూట్ చేస్తా ఉన్నాను. ప్రెసెంట్ మనం వచ్చేసి Arail ghat దగ్గర అయితే ఉన్నాము.
Arail ఘాట్కి ఆపోజిట్లోనే సంగం ఘాట్ అయితే ఉంటుంది. బట్ కానీ అక్కడికి వెళ్ళేదానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు.
బట్ కానీ అక్కడ భక్తులు ఎక్కువ రద్దీ ఉండడం వల్ల మనకేంటంటే బోట్స్లో కూడా అలో అయితే కానిట్లేదు. అందువల్ల ఏంటంటే అది అందరికైతే పాసిబుల్ అయితే కాదు. బట్ కానీ నేనున్నాను కదా, మీకు పాసిబుల్ చేస్తాను. ఎందుకంటే ఇంకొక ఆప్షన్ అయితే ఉంది మన దగ్గర. Arail ghat అని ఒక ప్లేస్ అయితే ఉంటుంది. నైని జంక్షన్ సైడ్ Yamuna river పక్కనైతే ఉంటుంది Arail ghat. మీరు గూగుల్లో కొట్టినా మ్యాప్స్లో కొట్టినా ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. Arail ghat నుంచి కూడా త్రివేణి సంగంకి వెళ్ళేదానికి మనకి బోట్స్ అయితే ఉంటాయి. సో ఈ రోజు ఆ వీడియో అయితే షూట్ చేస్తా ఉన్నాను. ఆ బోట్స్లో మనం ఏంటంటే త్రివేణి సంగం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. కంపేర్ అక్కడ పోలిస్తే ఇక్కడ ప్రైస్ కూడా ఏంటంటే తక్కువ అయితే తీసుకుంటారు. మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే బార్గెన్ అయితే చేయాలి. అదైతే గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీకు ఇక్కడ కనిపిస్తా ఉంది చూడండి, ఇక్కడ ఆర్చ్ అయితే పెట్టున్నారు కదా. సో చంద్రుడిది, అర్ధ చంద్రుడిది పెట్టి దాని తర్వాత ఇక్కడ మనకు ఆర్చ్ అయితే పెట్టారు కదా, ఇదే Arail ghat. మనం అక్కడి నుంచి అయితే రావాలి. అక్కడ టెంపుల్ కూడా అయితే ఉంటుంది మనకి. అండ్ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ మొత్తం బోర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఆ ఏరియా మొత్తం కూడా ఏంటంటే త్రివేణి సంగమం. అక్కడ నుంచి చూడండి మనం ముందుకైతే వచ్చేసాం, ఈ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి అందరూ స్థానాలు అయితే చేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ముందుకి ఒక 200 మీటర్స్ 300 మీటర్స్ కానీ వెళ్తే VIP Ghat అని ఒకటైతే వస్తుంది. అక్కడ మనకి బోట్స్ అయితే ఉంటాయంట. సో ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ మీకు పూజారులు కూడా అయితే ఉంటారు. ఇట్లా టేబుల్స్ మీద కూర్చొని మీరు వాళ్ళతో మాట్లాడుకొని అమౌంట్ కూడా కొంచెం మాట్లాడుకొని మీరు పూజలు కూడా అయితే చేయించుకోవచ్చు. ఈ త్రివేణి సంగం Yamuna river దగ్గర ఈ మహాకుంభమేళా జరిగే ప్రదేశంలో. వావ్, ఏమన్నా వ్యూ ఉందిరా ఇక్కడ. ఇది చూడండి, ఈ కొంగలు చూడండి, బాబా బా బ్యూటిఫుల్ సీనరీ అబ్బా.
చూడండి ఎంత బాగుందో. మీరు పక్కాగా Arail ghatకి అయితే రండి, ఈ ప్లేస్ని అయితే మాత్రం మిస్ చేయగాకండి. వావ్, ఇక్కడంతా చూడండి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి. ఇక్కడంతా దీని లోపలంతా కూడా మీరు స్నానాలు అయితే చేయొచ్చు. అరే యార్ ఏమన్నా వ్యూ ఉంది చూడండి. వావ్. అండ్ ఇక్కడ చూడండి ఒక ఇద్దరు సిస్టర్స్ అక్కడికి వెళ్ళి అక్క వాళ్ళు ఈ కొంగల మధ్యలో స్నానాలకైతే వెళ్ళున్నారు వీళ్ళు. ఎంత చలున్నా కానీ ఏమైనా కానీ నాకేందంటే ఇక్కడే ఉండాలనిపిస్తూ ఉంది. నాకైతే అసలు ఎంత ఆనందంగా ఉందంటే మనసులో నేను నా మాటలు అయితే చెప్పలేకపోతున్నా. మీరు అనుకోవచ్చు అన్నా నువ్వు వీడియో కోసం మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చు, బట్ కానీ ఎవ్రీ టైం నేను వీడియో కోసం మాట్లాడలేను కదా. నాకు ఇక్కడి నుంచి వస్తుంది కాబట్టి నేను ఇక్కడి నుంచి అయితే మాట్లాడగలుగుతున్నా. మీరే చూసారు కదా కొంగలు ఏ విధంగా పైకి ఎగిరాయో. యాక్చువల్గా ఇక్కడ కూడా కొంగలు బుర్రనైతే వాడుతూ ఉన్నాయి అబ్బా. కొంగలకు కూడా భయంకరమైన బుర్ర అయితే ఉంది, భయంకరమైన స్ట్రాటజీలు అయితే వాడుతూ ఉన్నాయి. అక్కడంతా ఏంటంటే ఫీడింగ్ అయితే వేస్తూ ఉన్నారు కదా. మీరు ఇంకా ఫీడింగ్ వేయండి, మీకోసం మేము ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తాము అని చెప్పినట్టు అట్టంతా రౌండ్ అయితే తిరిగినట్టయితే అనిపిస్తుంది నాకు.
అండ్ ఇక్కడ చూడండి గార్డ్స్ కూడా అయితే ఉన్నారు స్పీడ్ బోట్స్ వేసుకొని. ఎవరికన్నా ప్రమాదవశాత్తు ఏదన్నా కొంచెం ఇబ్బందిగా జరిగి నీళ్ళలో పడిపోతే వెంటనే వచ్చి కాపాడేదానికి ఇక్కడ గార్డ్స్ కూడా అయితే ఉన్నారు. వామ్మో, ఇక్కడ చూడండి ఈ VIP Ghat దగ్గర ఎన్ని బోట్స్ అయితే ఉన్నాయో. దాదాపు ఏంద్రా నాయన ఒక 200-300 బోట్స్ అయితే ఉంటాయి. మీరు ఏదో ఒక బోట్లో బార్గెన్ చేసి మీరు త్రివేణి సంగం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు.
ఫైనల్గా మనం చూడండి ఇక్కడ బోటు పట్టుకొని సంగం పాయింట్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం. Arail ghat నుంచి కొంచెం ముందుకు రాగానే VIP Ghat అయితే ఉంటుంది. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపు 100 బోట్లు అయితే ఉన్నాయి. ఈ బోట్లో మనం త్రివేణి సంగం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. వీళ్ళతో అయితే నేను కలిసి అయితే వెళ్తా ఉన్నాను. చాలా మంది మన వాళ్ళు అయితే ఉన్నారు. ఓకే, తోడా జోర్ సే బోల్నా.
गंगा मैया की यमुना मैया की
జై, జై, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్, జై సరస్వతి మాతా కి.
जय श्री राम।
సో ఇట్లా అందరితో కలుసుకుంటూ మాట్లాడుకుంటూ త్రివేణి సంగం దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాం. ఆప్ కహా సే?
महाराष्ट्र,
MP, Madhya Pradesh, Maharashtra.
Maharashtra.
My Andhra, Nellore, Nellore, Nellore.
Andhra, Nellore,
Tirupati మాలూమ్ है ना? తిరుపతి और मेरा घर नजदीक है.
जो योगी महाराज की
జై. ఇక్కడ చూడండి బోట్ నడిచేదానికి తెప్ప అయితే యూజ్ చేస్తారు కదా. ఈ బోట్ మీద కూడా చూడండి, అంటే మీ తెప్ప మీద కూడా చూడండి బీజేపీ కమలం పువ్వు.
हिंदुस्तान के अंदर ऐसा सरकार होना चाहिए,
సచ్ బాత్
है कि नहीं?
हिंदुस्तान के अंदर ऐसा सरकार होना चाहिए, मोदी योगी जैसा।
సచ్ బాత్ హై, సచ్ బాత్ హై. ఇదండి ఎంత బాగుందబ్బా, సూపర్ అయితే ఉందబ్బా, సూపర్ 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 సూపర్.
బేసిక్గా మీరు ఆ సంగం పాయింట్ కాడి నుంచి మీరు లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థం అవుద్ది, మనం త్రివేణి సంఘంలో స్నానం అయితే చేశాం కదా. అదేంటంటే చాలా తక్కువ డిస్టెన్స్, కొంచెం కొంచెం దూరం తీసుకొని పోయారు. దాదాపు నేను 1000 రూపాయల దాకా అమౌంట్ అయితే పే చేశాను. ఎందుకంటే ఆ రోజు అలౌ కాలేదు చాలా మంది భక్తులు ఉండడం వల్ల. బట్ కానీ ఇప్పుడైతే మాత్రం కొంచెం ఖాళీగానే ఉంది. దానివల్ల ఏంటంటే Arail ghat నుంచి అయితే మాత్రం బెస్ట్ అబ్బా. ఇక్కడ ఏంటంటే చాలా బోట్స్ అయితే ఉన్నాయి, ఇక్కడికి ఎవరు రారు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారనుకోండి బోట్ షికారు కూడా మంచిగా అయితే చేయొచ్చు. ఈచ్ పర్సన్కి 150 రూపీస్ అయితే తీసుకున్నారు.
वो ऋषिकेश, हरिद्वार, कानपुर, लक्ष्मण झूला होते हुए गंगा।
ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 15. యాక్చువల్గా ఈరోజు కూడా చాలామంది భక్తులు అయితే ఉన్నారు. బట్ కానీ జనవరి 13, జనవరి 14 ఉన్నంత భక్తులు అయితే లేరు. ఎందుకంటే జనవరి 13, 14 ఏంటంటే మెయిన్ స్నానాల డేటు. ఆ 2 రోజుల్లోనే ఎక్కువ మంది స్నానాలు అయితే చేస్తారు. ఇంకా 4 స్థానాలు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. మీరు ఎవరన్నా రావాలనుకుంటే ఈ 4 స్థానాలు అయితే జరుగుతాయి కదా, అప్పుడైతే రండి. బట్ కానీ ఆ 4 రోజుల్లో అయితే మాత్రం భక్తుల రద్దీ ఎక్కువగా అయితే ఉంటుంది. ప్రెసెంట్ 2 రోజులు అయిపోయింది కాబట్టి ఇప్పుడు చూడండి అంత భక్తుల రద్దీ అయితే లేదు. ఇప్పుడు మీరు ఏంటంటే ఎక్కడి నుంచి అన్నా కానీ త్రివేణి సంఘంకి అయితే వెళ్ళొచ్చు. అది ఆ పక్క నుంచి అన్నా కానీ, ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా ఈ పక్క నుంచి అన్నా కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు.
త్రివేణి సంఘం రాగానే బోట్ అక్కడ పార్క్ చేసి మనం ఇట్లా పైకైతే రావాలి. ఇక్కడ పంతులు అయితే ఉంటారు. మనం ఈ పంతులతో మాట్లాడుకొని మనీ మాట్లాడుకొని పూజ చేయించుకొని ఇట్లా మనం ఈ త్రివేణి సంఘంలో స్నానం అయితే చేయొచ్చు.
బస్ బస్. యాక్చువల్గా మొన్న నేను చేసింది అక్కడ, ఈ రోజు ఇక్కడైతే చేస్తా ఉన్నాను త్రివేణి సంఘంలో. ఇది కూడా చాలా బాగుంది, మీరు ఇక్కడికి కూడా రావచ్చు మంచిగా. మొత్తం చూడండి, ఇదైతే ఇసుక అయితే వేసేసారు, మొత్తం ఇసుక లెవెల్ చేసేసి హైట్ లేకుండా చేసి, I mean లోతు లేకుండా చేయడం అయితే జరిగింది. అందువల్ల ఇక్కడ మంచి వ్యూ పాయింట్ అయితే ఉంది. అండ్ అదే ఇప్పుడు వెనక బోట్లు అయితే కనిపిస్తుంది కదా, వాటి వెనక ఏంటంటే చాలా లోతు అయితే ఉంటుంది. ఇక్కడంతా ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ టైప్ అయితే చేసి మొత్తం ఇసుక పెట్టడం వల్ల మనకి లోతు కూడా లేదు. ఆంధ్రా సార్. ఇప్పుడే త్రివేణి సంఘంలో స్నానం చేయడం అయితే జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. చలి అయితే మాత్రం భయంకరంగా అయితే ఉంది. ఇక్కడంతా లోతు అయితే లేదు, మన వాళ్ళు ఎవరైనా వచ్చినా ఆరామ్సే చేసుకోవచ్చు. అండ్ మెయిన్గా Arail ghat సైడ్ నుంచి పక్కాకి రండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు వచ్చే వే కూడా మంచిగా అయితే అనిపించింది. ఎక్కువ మంది భక్తులు కూడా లేరు ఈ పక్క. అదే మీరు సంగం పాయింట్కి వెళ్ళారనుకోండి, చాలా మంది అయితే ఉన్నారు. అక్కడ ఏంటంటే కొంచెం రద్దీ రద్దీగా అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చారనుకోండి మీరు మంచిగా పూజ చేసుకోవచ్చు, మంచిగా స్నానం చేయొచ్చు, మంచిగా ఆ భగవంతుని కూడా కోరుకోవచ్చు ఏం కావాలనుకుంటే అది.
త్రివేణి సంఘం దగ్గర ఈ పవిత్రమైన వాటర్ తీసుకొని పోదామని చెప్పి ఇద్దోండి మొత్తం అయితే వాటర్ అయితే పట్టుకుంటున్నాను. త్రివేణి సంఘం అంటే తెలుసు కదా, గంగా, యమున, సరస్వతి నదులు కలిసే ప్రదేశాన్నే త్రివేణి సంఘం అయితే అంటారు.
ఇక్కడ కలిసి గంగా నదిగా ఫామ్ అయ్యి ఇంకా ముందుకైతే వెళ్ళద్ది వారణాసి. అట్లా ఈ వాటర్ ఇంటికైతే తీసుకొని పోదాం, అట్లానే మా రిలేటివ్స్కి ఎవరికైనా ఇద్దామని చెప్పి ఈ బాటిల్లో వాటర్ అయితే తీసుకొని పోతా ఉన్నాను. కొంతమంది ఏమంటున్నారంటే ఈ పవిత్రమైన వాటర్ని ఇంటికి తీసుకొని పోవచ్చు అంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఇట్లా వాటర్ని తీసుకొని పోకూడదు అంటున్నారు. మీలో ఎవరికైనా ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుంటే పక్కాగా కమెంట్ అయితే చేయండి.
అప్కమింగ్ అయితే ఉంటుంది. ఓ టైం మే ये बोट जाने के लिए कितना लगेगा?
सर अपने से लोग कहते हैं 10,000 ले लो, 20,000 ले लो, 15,000 ले लो, मुझे बैठा लो।
बात नहीं उधर जाने के लिए triveni sangam.
और क्या, इतने पानी में खड़े हो जाएंगे, मुझे बैठा लो, वो कहेगा मुझे बैठा लो।
हाँ, क्या उतना भीड़ आते क्या?
अगर लगा देते हैं तो ये तुरंत डूब जाएगा।
ఓ
तो जो देखते हैं फैमिली है, 2-4 आदमी है, उन्हीं को बैठाते हैं।
ఆహా,
10 आदमी उससे 15 आदमी नहीं बैठाते थे।
అన్న ఏం చెప్తున్నారు చూస్తున్నారు కదా. ఇంకా అప్కమింగ్ డేస్ అయితే ఉన్నాయి కదా, 13, 14 అయితే అయిపోయింది. ఈ మంత్ 31 అండ్ అలానే ఫిబ్రవరి 3 అండ్ అలానే ఫిబ్రవరి 12 అండ్ అలానే ఫిబ్రవరి 26, ఈ రిమైనింగ్ 4 డేట్స్లో అయితే మాత్రం చాలా మంది భక్తులు అయితే వస్తారు. మౌని అమావాస్య అయితే ఉంది, ఆ రోజు అయితే అసలు చెప్పబోలేదంట, అంతమంది అయితే వస్తారంట. సో కొంచెం చూసుకోండి. ఇప్పుడు మనం బోట్లో జస్ట్ 150 రూపీస్ 100 రూపీస్ ఇచ్చి అయితే వెళ్ళాము. ఆ టైం గానైతే మీరు 1000, 2000, 3000 ఇస్తాన్నా కూడా బోట్ తీసుకొని పోరంట. ఆ విధమైన భక్తులు ఎక్కువ మంది అయితే వస్తారంట.
ये किला है राजा चक्रवर्ती अशोक सम्राट का।
కిలా వచ్చేసి రాజా అశోక్ చక్రవర్తి, చక్రవర్తి అశోక్ సమ్రాట్.
हाँ, अशोक सम्राट, राजा चक्रवर्ती अशोक सम्राट। इसके अंदर 44 देवल है, 44 मूर्तियां।
ఓ కిలా కా అందర్.
हाँ, किले के अंदर 44 मूर्तियां हैं।
ఓకే ఓకే
एक वट का पेड़ है, अक्ष है, वटम What का पेड़ है।
ఓకే. బోట్లో నుంచి దిగేసి ఇక్కడ శివాలయ పార్క్ అయితే ఉంది. యాక్చువల్గా ఇక్కడ అలో అయితే కానిట్లేదు. మొన్న నైట్ కూడా ట్రై చేస్తే అసలుకి అలో కూడా కానీలా. అందువల్ల ఇప్పుడు మార్నింగ్ 8 కల్లా ఓపెన్ అవుద్ది అన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే 9:10 అయితే అవుతా ఉంది. ఇప్పుడైతే వెళ్తా ఉన్నాను అక్కడికి. ఏందన్నా అంతలాగా చెప్తున్నావు శివాలయ పార్క్లో ఏముందని అనుకుంటున్నారా? ఇప్పుడు వెళ్తాను కదా, మీరే చూడండి. Yamuna river అయితే కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇట్లయితే వచ్చేసాం. ఇక్కడ మీకు చాలా టెంట్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి కదా. ఈ టెంట్స్ లో చాలా మంది ఏంటంటే బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఉంటారంట. మీకు కనిపిస్తా ఉన్నాయి చూడండి. అండ్ ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి మెయిన్ రోడ్ అయితే వస్తుంది. అక్కడ మనం రైట్ అయితే తీసుకోవాలి. రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళామనుకోండి ఆ శివాలయ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఆటోలో శివాలయ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇద్దండి మీకు కనిపిస్తా ఉన్నాయి చూడండి. లోపల చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. మనం లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ చూడండి వాల్మీకి మహర్షి గారిది స్టాచ్యూ ఒకటైతే ఉంది. ఇక్కడ ఫస్ట్ వాల్మీకి మహర్షి స్టాచ్యూ చూసుకొని దండం పెట్టుకొని దాని తర్వాత మనం ఈ శివాలయ పార్క్ లోపలికి అయితే వెళ్దాం.
ఈ రోజు అయితే శివాలయ పార్క్ అయితే ఓపెన్ చేసినట్టయితే ఉన్నారు. ఈ రోజు కానీ ఓపెన్ చేయకుండా ఉంటే మాత్రం నేను పక్కాగా తగువ అయితే పెట్టుకునేవాడిని. ఎందుకంటే లాస్ట్ 2 టైమ్స్ అయితే ట్రై చేశా. 2 టైమ్స్ కూడా ఏంటంటే మనకి శివాలయ పార్క్ బంద్ చేయడం అయితే జరిగింది. ఫైనల్లీ వద్దండి, శివాలయ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇక్కడ చూడండి ఏ విధంగా మొత్తం డిజైన్ చేయడం అయితే జరిగిందో. ఇక్కడ చూడండి, మన తెలుగులో కూడా ఓం నమఃశివాయ అని రాయడం అయితే జరిగింది. మన భారతదేశంలో ఉన్న అన్ని లాంగ్వేజెస్తో ఓం నమఃశివాయ అని చెప్పి ఇక్కడ రాయడం అయితే జరిగింది. అండ్ ఈ శివాలయ పార్క్ మొత్తం కూడా ఏంటంటే మన భారతదేశం మ్యాప్ అయితే ఉంది కదా, ఆ పాయింట్ ఆఫ్లో మొత్తం కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది.
ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఇంకా నేను వెయిట్ చేయలేను, లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇదండి ఎంట్రీ ఓపెన్ చేసేస్తున్నారు. ఇట్లా లోపలికి అయితే వెళ్ళాలి. వావ్, ఇక్కడ చూడండి లోపలికి రాగానే మనకి ఎంట్రన్స్ చూడండి ఏముందో, క్షీర సాగర మదనమే ఎంట్రన్స్లో అయితే కనిపిస్తుంది. ఈ పక్కన దేవతలు అయితే ఉన్నారు, ఈ పక్కన అసురులు అయితే ఉన్నారు, మధ్యలో పాము, వాసుకి పాము. అండ్ అక్కడ టెంపుల్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆర్డర్లో ఒక్కొక్క టెంపుల్ మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. లోపలికి వెళ్ళాలి అంటే ఇక్కడ టికెట్లు అయితే తీసుకోవాలి. అక్కడ సెక్యూరిటీ కూడా అయితే ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ టికెట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి చూడండి. 3 to 12 years వాళ్ళకి 30 రూపీస్, కొంతమంది ఫ్రీ అయితే ఉంది చిల్డ్రన్స్కి below 3. People age 12 to 60 years వాళ్ళకి 50 రూపీస్ ఈచ్, మండే ఫ్రైడే అయితే. సాటర్డే సండే పబ్లిక్ హాలిడేస్ అయితే 100 రూపీస్ ఈచ్.
ఇక్కడ కూడా చూడండి, బయట దేశాల నుంచి చాలా మంది భక్తులు అయితే వచ్చారు ఈ మహాకుంభమేళకి. దాదాపు బయట దేశాల్లో చాలా మంది క్రిస్టియన్స్ అయితే ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఏంటంటే హిందూస్లోకి అయితే కన్వర్ట్ అవ్వడం అయితే జరిగింది. చూడండి, వీళ్ళందరూ నాకు తెలిసి ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు, మేబీ రష్యా ఈ సైడే ఎక్కువ మంది అయితే ఉంటారు.
టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చాను. అక్కడ మన టికెట్ చెక్ చేసి లోపలికైతే ఎంట్రీ అయితే కానిస్తారు. ఎక్కడన్నా కానీ మీరు ఈ మహాకుంభమేళలో ఏ మూలకెళ్ళినా కూడా మీరు క్యాష్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు. యూపీఐ పేమెంట్ చేయొచ్చు, ఫోన్పే, గూగుల్ పే ఎట్లన్నా మీరు యూపీఐ పేమెంట్ అయితే చేయొచ్చు. ప్రతి ఒక్క చిన్న షాప్ దగ్గర కూడా మీరంతా స్కానర్స్ యూస్ చేసి మీరు అమౌంట్ కూడా పే చేయొచ్చు. రాగానే చూడండి మనకి ఇక్కడ నంది విగ్రహం అయితే ఉంది. చూడండి పరమేశ్వరుడి నంది విగ్రహం ఎంత పెద్దగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందో. మొత్తము ఈ స్క్రాప్తోనే అబ్బా, స్క్రాప్తోనే మొత్తం కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మీకు కనిపిస్తూ ఉంది కదా, మీరు విగ్రహాన్ని అబ్జర్వ్ చేస్తే కూడా మీకు అర్థమైపోద్ది. మొత్తం ఐరన్ స్క్రాప్తోనే చూడండి ఏ విధంగా ఇక్కడ డిజైన్ చేయడం అయితే జరిగిందో. నంది విగ్రహం చూసుకొని ఇట్లా కొంచెం కానీ ముందుకు కానీ వెళ్తే మనకి ఇక్కడ ఇంకా వ్యూ పాయింట్ అయితే ఉంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే దిక్కుంటా ఉన్నారు. ఇద్దండి ఇక్కడ చాలా జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయి, చాలా కాదు 12 జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయి. మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ మనం అయితే వెళ్దాం. మీకు వే కూడా అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇద్దండి ఇక్కడ Kedarnath temple, Shri Mahakaleshwar temple, Omkareshwar temple 3 వచ్చేసి ఈ పక్క అయితే ఉంటాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మన కేదార్నాథ్ టెంపుల్. సేమ్ చూడండి అదే షేప్లో అయితే ఉంది. కేదార్నాథ్ టెంపుల్ పక్కనే మనకు వచ్చేసి ఉజ్జయిన్ శ్రీ మహాకాళేశ్వర్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇది మనకి మధ్యప్రదేశ్లోని ఉజ్జయిన్లో అయితే ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడికి కూడా నేను వెళ్ళడం అయితే జరిగింది. ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి అబ్బా, సూపర్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇద్దండి ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, ఇది కూడా మనకి ఉజ్జయిన్లో అయితే ఉంటుంది, ఉజ్జయినికి దగ్గరలో అయితే ఉంటుంది.
ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడికి కూడా నేనైతే వెళ్ళాను. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అవ్వంగానే పక్కనే చూడండి శ్రీ కాశీ విశ్వనాథ్ టెంపుల్ అండ్ అలానే బైద్యనాథ్ టెంపుల్ అయితే ఉంటుంది. ఈ రెండు కూడా మనకి జ్యోతిర్లింగాలే. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ కాశీ విశ్వనాథ్ మందిర్, మనకి వారణాసి కాశీలో అయితే ఉంటుంది జ్యోతిర్లింగం. ఇక్కడికి కూడా నేను వెళ్ళడం అయితే జరిగింది. పక్కాగా మీరు ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడికి రండి, శివాలయ పార్క్ రండి, చాలా అంటే చాలా బాగుంది. దాని తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి బైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఇది మనకు వచ్చేసి జార్ఖండ్లో అయితే ఉంటుంది. ఇక్కడికి నేనైతే వెళ్ళలేదు, పక్కాగా వెళ్తాను. బైద్యనాథ్ టెంపుల్ చూసుకొని కొంచెం ముందుకు రాగానే ఇద్దండి కైలాస టెంపుల్, దాని తర్వాత శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్, రామానంద స్వామి టెంపుల్. రామానంద స్వామి టెంపుల్ అంటే రామేశ్వరం, శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ అంటే మన శ్రీశైలం, కైలాస టెంపుల్ అంటే ఇంకా అది జ్యోతిర్లింగం అయితే కాదు. ఇద్దండి మీకు కనిపిస్తూ ఉంది కదా కైలాస టెంపుల్. ఇది మనకు వచ్చేసి మహారాష్ట్రలో అయితే ఉంటుంది, సంభాజీ నగర్ అయితే ఉంటుంది కదా. శ్రీ ఛత్రపతి సంభాజీ నగర్ దగ్గర మనకి కైలాస టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడికి కూడా మనం పక్కాగా అయితే వెళ్ళాలి. ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది కదా, చుట్టూరు కొండ ఉంటుంది. కొండ మధ్యలో మనకేందంటే మనకి కైలాస టెంపుల్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ఈ వేలో వెళ్ళాను కానీ సంభాజీ నగర్ సైడు ఎప్పుడు కూడా ఈ కైలాస టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం మహారాష్ట్ర వెళ్తే మాత్రం పక్కాగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయాలి. ఇప్పటి వరకు మీకు కొన్ని టెంపుల్స్ అయితే చూపించాను కదా, బ్యాక్ సైడ్ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది చూడండి, జ్యోతిర్లింగం. ఇది ఎక్కడో మీకు కానీ తెలిస్తే పక్కాగా కమెంట్ చేయండి. మీరు చెప్పడం ఎందుకులే, నేనే చెప్తాను. శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది. వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం కదా, 12 జ్యోతిర్లింగాల్లో మన శ్రీశైలం శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం కూడా ఒకటి. ఇది మన శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్. సేమ్ ఆ విధంగానే ఉందా కన్స్ట్రక్షన్ వర్క్? మీరు పక్కాగా కమెంట్ చేయండి. సేమ్ ఆ విధంగానే ఉంది. ఫైనల్గా ఇంకో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా, తమిళనాడులోని శ్రీ రామానంద స్వామి రామేశ్వరం టెంపుల్ ఇది. ఇది కూడా మనకి ఉన్న 12 జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒక జ్యోతిర్లింగం. ఇక్కడికి కూడా నేను అయితే వెళ్ళడం అయితే జరిగింది. మన తలరాతలు రాసేది ఆ బ్రహ్మే కాబట్టి నా తలరాత మంచిగా రాశాడో లేదో ఏమో కానీ ఇక్కడి నుంచైనా మంచిగా రాయాలని కోరుకుంటా. అండ్ అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి రాత కూడా ఈ బ్రహ్మ మంచిగా రాయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇట్లా వెళ్తే ఇక్కడ ఒక 2 టెంపుల్స్ అయితే ఉన్నాయి, అవి చూసుకొని దాని తర్వాత ఇట్లా అయితే వెళ్దాం మనం. ఇక్కడంతా కూడా మంచిగా గార్డెన్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈ టెంపుల్స్ అన్నీ ఈ 45 రోజులు అయిపోయిన తర్వాత, ఈ మహాకుంభమేళ అయిపోయిన తర్వాత ఇలానే ఉంచుతారని అయితే అనుకుంటున్నాను నేను. స్పెషల్ అట్రాక్షన్గా అయితే ఉంటుంది కదా. అండ్ మీకు ఇక్కడ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, పశుపతినాథ్ టెంపుల్, మనకి నేపాల్లో అయితే ఉంటుంది. ఎవరన్నా మన వాళ్ళు నేపాల్కి వెళ్తే పశుపతినాథ్ టెంపుల్ కోసం వెళ్తారు చాలా వరకు, చూద్దామని దర్శనం చేసుకుందామని. నేను నేపాల్కి వెళ్ళాను కానీ నాకు ఆ మహాదేవుని దర్శనం అయితే కాలేదు, ఆ పశుపతినాథుడి దర్శనం అయితే నాకు కాలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పక్కాగా అక్కడికైతే వెళ్ళాలి. అండ్ ఇద్దండి ఫైనల్గా మనం త్రిశూల్ డమురుకం దగ్గరికి అయితే వచ్చేసాము. కేక కేకగా కట్టారబ్బా మనకి శివాలయ పార్క్ అయితే మాత్రం. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది మనకి లింగరాజ్ టెంపుల్. మనకి ఇది ఒడిస్సా భువనేశ్వర్లో అయితే ఉంటుంది. భువనేశ్వర్లో సో ఒరిస్సాలో కూడా one of the best temples అయితే ఉంటాయి. మనకి పూరి జగన్నాథ్ మందిర్ కూడా చాలా బాగుంటుంది, కోనార్క్ సన్ టెంపుల్ బాగుంటుంది. ఇక్కడికి కూడా నేను వెళ్ళడం అయితే జరిగింది. బట్ కానీ ఈ లింగరాజ్ టెంపుల్ అయితే నేను దర్శనం అయితే చేసుకోవాలా. పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అయిపోయింది, కోనార్క్ సన్ టెంపుల్ దర్శనం కూడా అయితే చేసుకున్నా. మన వాళ్ళు ఎవరన్నా ఒరిస్సా వెళ్తే ఈ లింగరాజ్ స్వామి టెంపుల్ దర్శనం అయితే చేసుకోండి పక్కాగా. మనకి భువనేశ్వర్లో అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఉంటుంది, లేపాక్షిలో అయితే ఉంటుంది. మీకు కనిపిస్తూ ఉంది కదా వీరభద్ర స్వామి టెంపుల్, మనకి లేపాక్షిలో అయితే ఉంటుంది. మన వాళ్ళు ఎవరన్నా వెళ్ళారా ఈ టెంపుల్కి? పక్కాగా వెళ్ళుంటే కమెంట్ చేయండి. నేనైతే వెళ్ళలేదు, అప్కమింగ్ అయితే వెళ్ళేదానికి పక్కాగా ప్లాన్ చేయాలి. ఇదండి ఇక్కడ మీకు ప్రతి టెంపుల్ దగ్గర ఈ విధంగా మీకు మొత్తం డీటెయిల్స్ అయితే రాసుంటారు. మీరు చదువుకొని దాని తర్వాత అర్థం చేసుకోవచ్చు. అన్నీ చూసుకొని మళ్ళీ బ్రహ్మదేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. బ్రహ్మదేవుడి స్టాచ్యూ దగ్గర నుంచి ముందుకు వస్తే ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది. ఇది మనకి మన తమిళనాడులో అయితే ఉంటుంది. అండ్ ఇది టెంపుల్ వచ్చేసి మమలాపురం అనే ప్లేస్లో అయితే ఉంటుంది. Shore temple, Shore or Shore temple. మీరు ఇక్కడ ఉన్న అన్ని టెంపుల్స్ అయితే చూస్తున్నారు కదా, మీరేమన్నా ఈడ నేను చూపించిన టెంపుల్లో ఏ టెంపుల్స్ కానీ వెళ్ళుంటే మాత్రం పక్కాగా కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనకి ఇంకో టెంపుల్ అయితే ఉంది కదా, ఇది కూడా వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం, గ్రీష్ణేశ్వర్ జ్యోతిర్లింగం. ఇది మనకి ఏంటంటే మహారాష్ట్రలోని సంభాజీ నగర్లో అయితే ఉంటుంది. దాదాపు మనకున్న 12 జ్యోతిర్లింగాల్లో నేను దాదాపు 7 జ్యోతిర్లింగాలకైతే వెళ్ళాను. ఇంకా 5 జ్యోతిర్లింగాలు పెండింగ్ అయితే ఉన్నాయి. అవి కూడా ఈ 2025లో కవర్ చేయాలని మీరు కోరుకోండి, నేను కోరుకుంటా. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ టెంపుల్ వచ్చేసి భీమశంకర జ్యోతిర్లింగం. దట్టమైన ఫారెస్ట్లో అయితే ఉంటుంది భీమశంకర జ్యోతిర్లింగం, మహారాష్ట్రలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్కి కూడా వెళ్ళి మనం పక్కాగా అయితే విజిట్ చేయాలి. మీకు కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ వచ్చేసి త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం. ఇది మనకి నాసిక్లో అయితే ఉంటుంది. నేను నాసిక్ కూడా అయితే వెళ్ళాను. ఈ త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం కూడా నేను దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. రియల్గా ఇంకా చాలా బాగుంటుంది. కన్ఫామ్గా నాసిక్ వెళ్ళండి, త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ టెంపుల్ వచ్చేసి నాగేశ్వర్ టెంపుల్, మనకి గుజరాత్లోని ద్వారకాకి దగ్గరలో అయితే ఉంటుంది. ముందు పక్కన నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా నా డ్రీమ్ జ్యోతిర్లింగం అయితే ఉంది, సోమనాథ్ జ్యోతిర్లింగం మనకి గుజరాత్లో అయితే ఉంటుంది. సోమనాథ్ జ్యోతిర్లింగంకి ఒక పెద్ద హిస్టరీ అయితే ఉంది. ఎందుకు ఆ సోమనాథుడు, ఆ మహాదేవుడు నాకు అంత కరుణ అయితే చూపించలేదు ఈ జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళేదానికి. ఎట్లా అన్నా కానీ సోమనాథ్ జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళి ఆ మహాదేవుని దర్శనం అయితే మనం పక్కాగా అయితే చేసుకోవాలి. కనిపిస్తుంది కదా సోమనాథ్ జ్యోతిర్లింగం. సోమనాథ్ జ్యోతిర్లింగంకి ఒక పెద్ద చరిత్ర అయితే ఉంది. ఈ టెంపుల్ని ఎన్నిసార్లు పడగొట్టారు తెలుసా? ఎన్నిసార్లు పడగొట్టినా మళ్ళీ తిరిగి కన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ పూర్వ వైభవాన్ని అయితే తీసుకొని వచ్చారు సోమనాథ్ టెంపుల్ని. మనకి గుజరాత్లో అయితే ఉంటుంది, పక్కాగా వెళ్ళైతే చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా బైద్యనాథ్ టెంపుల్, ఇది మనకి హిమాచల్ ప్రదేశ్లో అయితే ఉంటుంది. వీళ్ళు ఒక నామమాత్రపంగా ఇట్లా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. రియల్గా ఇంకా చాలా బాగుంటుంది.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఇక్కడ మీకు పెడల్ బోట్స్ అయితే ఉంటాయి. ఈ బోట్స్లో కూడా ఏంటంటే ఇక్కడ మీరు మొత్తం అయితే తిరగొచ్చు. 200 రూపీస్ అయితే పడుద్ది ఒక బోట్కి. శివాలయ పార్క్ కా నుంచి ఒక బైక్ పట్టుకొని బడే హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్తా ఉన్నాను. ఇదేంటంటే సంగం ఘాట్ దగ్గర అయితే ఉంటుంది. దాదాపు శివాలయ పార్క్ నుంచి ఒక 5 to 6 kilometres అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ట్రాఫిక్ ఏ విధంగా ఉందో. ఈరోజు జనవరి 15 కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉండడం వల్ల మనల్ని లోపలికైతే అలో అయితే కానిస్తూ ఉన్నారు. మొన్న 2 డేస్ అయితే అసలు లోపలికి అలో కూడా అయితే కాలేదు. Akhara area 0.5 kilometres, Sangam 0.3 kilometres, Bade Hanuman temple ఇదండి కనిపిస్తుంది కదా 0.2 కిలోమీటర్స్. అండ్ ఇక్కడ చూడండి రైట్ సైడ్లో ఎంత పెద్ద టెంపుల్ అయితే కట్టారో. ఇదేంటంటే మనకి కంచి కామకోటి పీఠం ఇది. మీరు ఇక్కడికి కూడా అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం బడే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. 14th అయితే అసలు టెంపుల్ క్లోజ్ చేసేసారు, ఎందుకంటే చాలా మంది భక్తులు అయితే ఉన్నారు కదా, దానివల్ల క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇదండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం కదా. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో. దాదాపు దర్శనానికే 3 గంటలు అయితే పట్టద్ది. మీరు ఎవరన్నా వస్తే పక్కాగా వెయిట్ చేసి బడే హనుమాన్ స్వామి టెంపుల్ దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ మీకు ఒక కోట అయితే కనిపిస్తుంది కదా, ఈ కోట లోపల చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. మీరు వెళ్ళి అవి కూడా అయితే విజిట్ చేయండి. యాక్చువల్గా అశోక చక్రవర్తి ఫోర్ట్ ఇది, బట్ కానీ మొఘల్స్ వచ్చి ఆక్యుపై చేసుకున్న తర్వాత ఇది అక్బర్ ఫోర్ట్గా మార్చడం అయితే జరిగింది.
ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా రూమ్కి అయితే వచ్చేసాను. ఓవరాల్గా మహాకుంభమేళ గురించి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నా. ఇక్కడ ఏమేమి ప్లేసులు ఉన్నాయి అవన్నీ కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది నన్ను ఒక వీడియో చేయమని అయితే అడుగుతా ఉన్నారు. అది నేనైతే ఇప్పుడైతే చెప్పను, రేపు వీడియో డైరెక్ట్గా చేద్దామని అయితే అనుకుంటా అన్నా. If in case నేను కానీ చేస్తే ఆ వీడియో అయితే పెడతాను, మీరే చూడండి, దడుచుకుంటారంటే. ప్రతి ఒక్కరు కూడా ఈ మహాకుంభమేళకైతే రండి, ఎందుకంటే 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి. కుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, దానికైతే వెళ్ళొచ్చు. బట్ కానీ మహాకుంభమేళకైతే పాసిబుల్ కాదు కాబట్టి సో పాసిబుల్ అయినంత వరకు వచ్చేదానికైతే చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. హర హర మహాదేవ్.